అలా ఈరోజు sai chand గారి తొలి వర్ధంతికి సంబంధించి కూడా ఈరోజు ఇంత గొప్పగా కార్యక్రమం జరిగింది. ఎట్లా అనిపిస్తుంది sai chand లేని లోటు పార్టీకి ఏ విధంగా అనిపిస్తుంది?
నిజంగా సాయి లేడా మన మధ్యలో అనేది అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వారు చనిపోయి సంవత్సరం అయినా కూడా ఇంకా మన మధ్యలోనే తిరుగుతూ ఉన్నట్టు వారి పాట వారి మాట ఎప్పటికీ సోషల్ మీడియాలో అన్ని మీడియాస్లలో కనిపిస్తూ ఉండడం చూస్తూ ఉంటే వారు ఇంకా ఉన్నారు అని భావిస్తూ ఉన్నాం. నిజంగా వారు లేని లోటు telangana ప్రాంతానికి, తెలుగు ప్రజానీకానికి తీరని లోటు ఇది. ముఖ్యంగా sai chand గారి పాట లేకుండా ఏనాడు telangana తొలి ముఖ్యమంత్రి గారి సభలే సభ లేదు. వారు బహిరంగ సభలు నిర్వహించినా లేకపోతే ఇంటర్నల్ సభలు నిర్వహించినా sai chand తోటే మరి ఆ పాటతోటే ప్రారంభమయ్యేది సభ. మరి అట్లాంటి sai chand గారు ఇవాళ లేడు అనే నిజాన్ని నిజంగా telangana వాదులుగా మేమంతా కూడా జీర్ణించుకోలేని పరిస్థితి. సరే, దురదృష్టం వారు చనిపోవడం, కానీ వారు చనిపోయినా కూడా వారు ఏ ఆశయాలైతే ఆ ముందుకు తీసుకెళ్లాలని భావించారో ఆ ఆశయాలను నిజంగా ఇవాళ వారి సతీమణి రజని గారు ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారికి తప్పకుండా brs party telangana తొలి ముఖ్యమంత్రి గారి అండా ఉన్నది. అదేవిధంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కార్యకర్తలుగా, గులాబీ సైనికులుగా మేమంతా కూడా కుటుంబానికి అండగా నిలుస్తామనే విషయాన్ని మరి ఈ యొక్క ప్రథమ వర్ధంతి సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ ఇవాళ అనేక మందిని అనేక మందిని మరి ఇవాళ అభిమానులను చూ చూడగట్టుకున్నాడు మరి sai chand గారు. ఇలా వారు నిజంగా చూస్తే నాకు ఇంతమంది ఉన్నారని భావించే పరిస్థితి ఉండే, కానీ ఈరోజు వారు లేకున్నా కూడా వారి ప్రథమ వర్ధంతిని తెలుసుకొని స్వచ్ఛందంగా పది పది పాత పది జిల్లాల నుంచి వెళ్ళి అనేక మంది రావచ్చి ఇవాళ వారికి నివాళులు అర్పించడం అంటేనే మరి sai chand గారి యొక్క telangana ఉద్యమంలో ఆనాడు వారితో పాటు కలిసి పనిచేసినాం. అదేవిధంగా పద్నాలుగు సంవత్సరాలు telangana ఉద్యమం కోసం, పది సంవత్సరాలు telangana అభివృద్ధి కోసం మరి వారి పాట పనిచేసింది. అదేవిధంగా ఒక మా కార్పొరేషన్ చైర్మన్గా మేమంతా కూడా కలిసి కలిసి పనిచేసిన సందర్భం కూడా నాడు ఉండేది. మరి తప్పకుండా ఇలా వారి యొక్క కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ brs party తప్పకుండా వారి కుటుంబానికి అండగా ఉంటుందని భావిస్తూ ఉన్నాం.
రైట్, కూడా మనతో ఉన్నారు. ఆయన అడిగి అసలు sai chand జ్ఞాపకాలు ఎలా ఉన్నాయి, రానున్న రోజుల్లో అసలు ఈ sai chand భర్తీ ఎవరు చేయగలరు అని చెప్పేసి కూడా ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్కారం.
అసలు మీడియా ముందుకు రారు మీరు, మొదటిసారి వర్ధంతి వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది sai chand మన మధ్యలో లేకపోవడం?
sai chand లేకపోవడం అనే మాటనే లేదు. ఎందుకంటే అమరులు అంటే మరణం లేదని అర్థం. ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులోనే భౌతికంగా ఈ భూమి నుంచి వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ తన జీవిత ప్రస్థానం మొత్తం ఒక telangana ఉద్యమం అనే కాదు, చాలామంది telangana ఉద్యమ కళాకారుడు లేకపోతే ధూమ్ధామ్ కళాకారుడు, గాయకుడు, కవి అంతవరకు ఒకటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ పార్టీకి గులాబీ సైనికుడు కానీ చూస్తారు చాలామంది. తప్పది. sai chandలో ఉన్నటువంటి భిన్న కోణాలు, sai chand ఒక విద్యార్థి ఉద్యమ నాయకుడు, sai chand ఒక అంబేద్కర్ వాది, sai chand ఒక సమతావాది, sai chand ఒక అభ్యుదయవాది. sai chand మరణం అన్నది, ఎందుకంటే పోయిన సంవత్సరం sai chand అంత్యక్రియల రోజు చూసినాం. తర్వాత దశదిన కర్మ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఇదే స్థలంలో జరిగినప్పుడు వేలాది మంది తరలి వచ్చారు. వాస్తవానికి palamuru, మా ఉమ్మడి palamuru జిల్లాలో పుట్టినందుకు, sai chand మాతో పాటు ఉద్యమంలో భాగమైనందుకు, తోటి ఉద్యమకారుడిగా మేమంతా కూడా sai chand జీవితంలో భాగమైనందుకు మేమంతా గర్విస్తాం. ముఖ్యంగా నా వరకు అయితే సరే, మేమంతా కార్పొరేషన్ చైర్మన్లో పనిచేసిన వాసుదేవరెడ్డి గారు కావచ్చు, దూదిమెట్ల బాలరాజు గారు కావచ్చు, నేను కావచ్చు చేసినాము. ఉన్నత భవిష్యత్తు ఉండే, చట్టసభల్లోకి వెళ్ళే అవకాశం ఉండే చట్టసభలోకి వెళ్ళే అవకాశం ఉండే sai chand telangana విషయంలో రాత్రి మగళ్ళు పనిచేసిన వ్యక్తి. ఆ క్రమంలోనే తన ఆరోగ్యం కొంచెం పాడైంది. కరోనా పీరియడ్లో కూడా తను చావు బతుకుల మధ్యలోకి వెళ్ళి బయటకు రావడం జరిగింది. హరీష్ రావు గారి సహాయ సహకారాలు, ఆయన ఒక ధైర్యంతో రావడం జరిగింది. మీరు ఇంతకుముందు అంటే సాయి చంద్కు మరణం లేదు. ఎందుకంటే sai chand అనే వ్యక్తి palamuru మట్టి పరిమళమే కాదు, telangana బిడ్డలు ప్రపంచంలో ఎక్కడున్నా వాళ్ళందరి మనసులో sai chand అమరుడుగా ఉండిపోతారు. ఎందుకంటే కరువు కాటకాలకు వలసలకు నిలయమైన palamuru జిల్లాలో నుంచి ఒక దళిత కుటుంబం నుంచి ఎదిగి వచ్చి palamuru కరువునే కాదు, ఉద్యమ ఆకాంక్షల్ని ప్రపంచానికి తన గొంతు ద్వారా, తన పెన్ను ద్వారా, తన ఆట ద్వారా, మాట ద్వారా, పాట ద్వారా, తన రాత ద్వారా ప్రపంచానికి తెలియజెప్పిన వ్యక్తి sai chand. palamuru బిడ్డగా మేమందరం కూడా మాకందరికి గౌరవకారణమైనటువంటి వ్యక్తి sai chand. sai chand గురించి మాట్లాడాలంటే కొంచెం ఇబ్బంది కూడా అవుతుంది.
మీరు అత్యంత దగ్గర సహచరులు, నాకు తెలుసు మీ ఉద్యమం నుంచి కూడా.
ఎందుకంటే ఎందుకంటే ఉద్యమంలో sai chand ఎంత కమిట్మెంట్ అంటే, ఉద్యమం టైంలో ఉద్యమ నిర్మాణం కోసం గ్రామాలు తిరగాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు ధూమ్ధాం ప్రోగ్రాంలు గ్రామాలలో పెడితే రాత్రి పన్నెండున్నర ఒకటి అయ్యేది. నేను కూడా వెళ్ళేవాడిని. నేను ఉపన్యాసము, సాయము, పాట, ఉపన్యాసము, ఆట అన్నీ ఉంటుండే sai chand. చాలా ప్రోగ్రాం, వందలాది గ్రామాలు మేము ఇద్దరం కలిసి తిరిగిన. ఉమ్మడి sai chand ఉద్యమ కళాకారుడుగా, గాయకుడు ఉన్న సమయంలో నేను ఉమ్మడి palamuru జిల్లాకు యువజన విభాగం అధ్యక్షుడిగా పనిచేసిన టీఆర్ఎస్ పార్టీకి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదిహేను వరకు కూడా. ఆ సమయంలో ఎన్నో గ్రామాలు, వందలాది గ్రామాల్లో సాయి చంద్తో కలిసి వేదికలు పంచుకుని అదృష్టం నాకు దక్కింది. రాత్రి పన్నెండు ఒంటి గంట అయ్యేంత వరకు కూడా ఉరవడిలోనే ఉండిపోతుండే. గంటల తరబడి ఆట, గంటల తరబడి మాట, గంటల తరబడి పాట. లీడర్లు వచ్చి కనిపించేసి వెళ్ళిపోయేటోళ్ళు వాళ్ళు. పదకొండు, పదకొండున్నర, పన్నెండు వెళ్ళిపోయేటోళ్ళు. కానీ sai chand మాత్రము ఆ గ్రామం మొత్తాన్ని ఆ గ్రామం మొత్తాన్ని అర్ధరాత్రి ఒంటి గంట వరకు కూడా కూర్చోబెట్టి telangana ఎందుకు కావాలి, ఎందుకు కొట్టాలి అని చెప్పిండు. అదే సకల జన సమ్మె సమయంలో కానీ ఆ తర్వాత కానీ telangana రాష్ట్ర ఏర్పాటుకు palamuru జిల్లానే ఒక పెద్ద వేదిక అయింది. ఎంపీగా kcr గారు కూడా ఉండడం, దాంట్లో sai chand పాత్ర ఉండడం, జిల్లాలో ఉద్యోగ వ్యాప్తిలో మేమంతా కలిసి పనిచేయడం. సాయి టైంకు తిండి ఉండేది కాదు sai chand. ఆ ఛాయలు సమోసాల మీద మా జీవితాలు నడిచినాయి. నాకు బాగా గుర్తుంది, రాత్రి పన్నెండున్నర ఒంటి గంట తర్వాత ఒక గ్రామంలో ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాలంటే వెహికల్స్ లేని పరిస్థితుల్లో జడ్చర్ల బస్ స్టాండ్లో కానీ, ఇంకో ఆత్మకూరు బస్ స్టాండ్లో కానీ, mahabub nagar బస్ స్టాండ్లో న్యూస్ పేపర్లు పరుచుకొని పడుకొని మళ్ళీ ఉదయమే ఇంకో కార్యక్రమానికి ఉస్మానియా యూనివర్సిటీకి వస్తుండే.
రైల్వే స్టేషన్లో పడుకున్న దినాల్ని రాత్రి వరకు ఒక ఊర్లో కార్యక్రమం చేసి ఎవరి బైక్ మీదనో ఎవరి వెహికల్లో ఎక్కి రైల్వే స్టేషన్లో దిగి పొద్దున ట్రైన్కి మళ్ళీ కాచిగూడ మన మన సికింద్రాబాద్లో దిగి మన ఆర్ట్స్ కాలేజ్ దగ్గర దిగి మళ్ళీ ఇక్కడ క్యాంపస్లో కూడా ఉద్యమంలో పాల్గొంటాడు. అంత కమిటెడ్. మరి sai chand లాంటి కమిటెడ్ ఉన్న ఒక వ్యక్తి, ఒక నాయకుడు telangana రాబో తరాలు మిస్ అయిన బాధ అయితే మాకుంది. ఖచ్చితంగా sai chand లేని లోటు ఇట్స్ పూడ్చడానికి అయితే లేదు.
కూర్చోడానికి లేదు. దీంతో పాటు మొత్తానికి ఇప్పుడు అంటే ఏదైతే ఒక జయశంకర్ సార్ కలగన్న telangana, లేకపోతే ఒక sai chand కలగన్న telangana ఈరోజు మళ్ళీ కొంచెం పాత telangana లెక్క కనిపిస్తూ ఉంది. ఈరోజు brs party ఏదైతే తెచ్చిన ఉద్యమ పార్టీ పార్టీ ప్రభుత్వానికి దూరం అయింది, ఇప్పుడు congress party అధికారంలోకి వచ్చింది. ఎట్లా అనిపిస్తుంది అన్న ఈ ఏడు నెలల పరిపాలన చూస్తుంటే?
sai chand నేను అదే అంటున్నాను, sai chand ప్రథమ వర్ధంతి ఈరోజు గత ఒక మాట చెప్పగలుగుతాను.
నాన్ రిలేటెడ్కి వచ్చినా అయినా కానీ మిమ్మల్ని అడగాల్సి వచ్చింది.
palamuru బిడ్డలుగా మేము ఎంత అవస్థలు పడ్డామో, ఈ సమైక్య పాలనలో ఎంత బాధపడ్డామో మేము, ఆ పద్నాలుగు లక్షల మంది పొట్ట చేత పట్టుకొని ప్రపంచానికి వలసలు పోయే పరిస్థితి నుంచి palamuru జిల్లాకే ఇతర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి వలస వచ్చి పనులు చేసుకునే పరిస్థితికి వ్యవసాయం అభివృద్ధి జరిగింది. జిల్లా నాయకుల ఆధ్వర్యంలో దాదాపు పన్నెండు లక్షల ఎకరాలకు ఆయకట్టు నీ నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఎనిమిది లక్షల ఎకరాలు ఆయకట్టు స్థిరీకరణ జరిగింది. palamuru రంగారెడ్డి ప్రారంభమైంది, పూర్తయ్యే దశలో ఉంది. కల్వకుర్తి ఎత్తిపోతల పూర్తయ్యే దశలో ఉంది. పెండింగ్ ప్రాజెక్టులు అన్నీ కూడా క్లియర్ అయినాయి. మా కళను నిజం చేసుకొని ఆ బంగారు ఫలితాలు అనుభవించే టైంలో sai chand లేడు. కానీ అదే palamuru జిల్లా నుంచి ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యిండు. ఎన్నికల ప్రచారంలో ఆయన మాట అన్నారు, రేవంత్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట అన్నారు. పాలమూరు ఉద్యమ మన మన ఎన్నికల ప్రచారంలో palamuru జిల్లాలో ఆయన చేసిన ప్రచారం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు palamuru జిల్లా నుంచి ఈ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి హైదరాబాద్ రాష్ట్రంగా ఉన్నప్పుడు బూర్ల రామకృష్ణరావు గారు ఉండే, షాద్నగర్ ఎమ్మెల్యే ఉండే. మళ్ళీ తర్వాత palamuru జిల్లాకు అవకాశం వచ్చింది, మీరందరూ నన్ను ఆశీర్వదించండి అంటే దాదాపు పన్నెండు సీట్లలో palamuru జిల్లా ప్రజలు అమాయకులు కాబట్టి రేవంత్ రెడ్డి మాటలు నమ్మి ఓట్లు వేసిర్రు. పన్నెండు పన్నెండు నియోజకవర్గాల్లో congress గెలిపించారు. వాస్తవం జరిగింది అది. కానీ ఏం చేస్తుండే రేవంత్ రెడ్డి గారు? మా palamuru ఇజ్జత్ తీస్తున్నారు. మేము సిగ్గుపడే ఇప్పుడు sai chand లాంటి గర్వపడే వ్యక్తిని కన్న palamuru జిల్లా రేవంత్ రెడ్డి గారి లాగా సిగ్గుపడే పరిస్థితి తీసుకొచ్చే నాయకుడి కూడా కన్నది. మరి మార్పు ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు. ప్రజలు కోరుకున్న మార్పే కదా అనుభవిస్తున్నారు. ప్రజల్లో కూడా అది కనిపిస్తూ ఉంది. రెండు నెలల నుంచి పెన్షన్లు కూడా లేవు. ఆల్రెడీ kcr గారు మన పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పారు. వాస్తవ ప్రజలే ఇష్టం. ఎందుకంటే తమిళనాడుకు ఒక ద్రవిడ పార్టీ ఉంది, డిఎంకే అని. కేరళలో జాతీయ కూటమిలో అయినా ప్రాంతీయవాదం బలంగా ఉంటుంది. మహారాష్ట్రకు ఒక శివసేన ఉంది, రెండు శివసేనలు ఉన్నాయి, రెండు ఎన్సీపీలు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్కి ఒక సమాజ్వాదీ పార్టీ ఉంది, జేడీయూ మన ఆర్జేడీ లాంటి పార్టీలు బీహార్ కోసం ఉన్నాయి, ఒరిస్సా కోసం ఈయనది మన బిజీ బిజే బీజేడీ ఉన్నది. పక్కన ఆంధ్రప్రదేశ్లో చూడండి, వైఎస్ఆర్సీపీ ప్రాంతీయ పార్టీ, జనసేన ప్రాంతీయ పార్టీ, తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ పార్టీ. ఇక్కడ జాతీయ పార్టీలకు పెద్ద స్కోప్ లేదు. కానీ telangana ప్రజలు మరి తమ భవిష్యత్తును తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టారు, జాతీయ పార్టీ చేతుల్లో పెట్టిర్రు. మరి ఆ జాతీయ పార్టీ చేతిలో పెట్టిన దానికి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. పవర్ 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 సంబంధించిన విద్యుత్ రంగం అదాని చేతికి వెళ్ళిపోతూ ఉన్నది. కోల్ మైన్స్ వచ్చిన నెల రోజులు కాకముందే, వాళ్ళ సంతకాల తడి ఆరకముందే telangana వనరుల దోపిడీ ప్రక్రియ మొదలైపోయింది. మరి ఈ రాబోయే నాలుగేళ్లలో ఆ దోపిడీని, telangana జరగబోయే అన్యాయాలను Krishna river board, Godavari river బోర్డుకి ప్రాజెక్టులు హస్తగతం చేసేసారు. మరి kcr గారు ఉన్నప్పుడు తల్లికోడిలాగా కాపాడుకున్నాడు telangana ను. మరి రేవంత్ రెడ్డి మా palamuru జిల్లా బిడ్డ ఎట్లా నాశనం చేస్తాడు అనేది రాబోయే రోజులు ప్రజల స్వానుభవంలోకి వస్తుంది. ఆ తర్వాత అంతిమంగా చరిత్ర నిర్మాతలు ప్రజలవుతారు. kcr గారు లాంటి పాలకుడిని చూస్తారు, నిర్మాణం చేసిన వ్యక్తిని, సాధించిన వ్యక్తిని, రేవంత్ రెడ్డి లాంటి విధ్వంసకారుని కూడా రేపు పొద్దున telangana చూడబోతుంది, చూస్తుంది, జరుగుతుంది.
Thank you thank you.
జై.